Jagan, actually fundamental techniques in handling people అయిపోయింది. ఇప్పుడు మ- మనము six ways to make people like యూలోకి వద్దాము. అందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే become become genuinely interested in other people, ask questions and actively listen to the answers. అంటే దీనికి ఏమంటావు నువ్వైతే?
ఉమ్, స్వా- స్వాతి, యాక్చువల్గా ఆ, ఇది చాలా కష్టమైన ప్రిన్సిపల్ అర్థం చేసుకోవడానికి. బేసిక్గా దీన్ని ఏమంటారంటే better to be interested rather than trying to be interesting. అంటే ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఆ, వాళ్ళు ఏ విధంగా స్పెషల్ లేదా వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే everyone has you know they think they are, అంటే for everybody they are at the center of their own world, అంతే కదా.
అవును,
ఆ, ప్రతి ఒక్కరికి ప్రపంచంలో వాళ్ళ ప్రపంచానికి వాళ్ళే మధ్యలో ఉంటారు కదా.
కరెక్ట్.
సో వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడానికి ఇంట్రెస్ట్, ఇది హ్యూమన్ నేచర్.
అవును.
కానీ ఏంటంటే ఆ, సరిగ్గా వినేవాళ్ళు ఉండరు. అంటే సరిగ్గా వినేవాళ్ళు అంటే మనం సరిగ్గా వినకపోతే, సరిగ్గా వినకుండా మనం వాళ్ళని కట్ చేసి మన గురించి మనం చెప్పుకుంటుంటే కూడా సరిగ్గా జరగదు.
ఉమ్,
సో ఇందులో ఏంటంటే if you can be genuinely interested in other person and totally listen to other person, other person will actually like you. అంటే వాళ్ళ మనసులో మనం "ఆ, వీళ్ళు నా మాట విన్నారు అని ఒక ఫీలింగ్ వస్తుంది.
ఉమ్.
కానీ ఏంటంటే అది దానికోసం కొంచెం కృషి చేయాలి. ఎందుకంటే అంత ఈజీగా.
<laughs> కాదు.
ఇంకొకటి ఏంటంటే స్వాతి, మనం మిస్ అయ్యాం కదా ఇవాళ. మనం రెండు ఇవాళ రెండు ప్రిన్సిపల్స్ కలిపి చేద్దామా?
యా యా
ఎందుకంటే
యా నైన్ ఏమో smile. Make an conscious effort to smile more throughout the day.
యాక్చువల్గా ఈ స్మైల్లో కూడా ఏంటంటే స్మైల్ అనే స్మైల్ అనే విషయంలో ఆ, మనం ఎప్పుడైనా జస్ట్ నవ్వడానికి ట్రై చేస్తే జస్ట్ నవ్వడానికి ట్రై చేస్తుంటే ఇప్పుడు మనం ఒంటరిగా ఇది ట్రై చేయొచ్చు. ఆ, మనం ఇప్పుడు ఏదైనా యోగా ప్రాక్టీసెస్లో లాఫింగ్ యోగా కానీ లేదా ఏదైనా ఏదైనా మెడిటేషన్ లాంటి యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు కూడా just try just trying to force yourself to smile, automatically mind కూడా కొంచెం రిలాక్స్ అవుతుంది.
Yeah, laughing yoga ఉంది కదా.
ఎందుకంటే physiological process and psychological process are inter related అనమాట.
ఓకే.
సో స్మైల్ అన్న దాన్ని if you can actually smile, మామూలుగా మనం మామూలుగా మనం చూస్తే, ఎవరైనా చూస్తే చాలా మందికి స్మైల్ ఉండదు, ఫ్రౌన్ లోనే ఉంటారు. ఫ్రౌన్ వర్సెస్ స్మైల్. యాక్చువల్గా స్మైల్ చూస్తేనే, ఇప్పుడు చిన్న పిల్లలు స్మైల్ ఫోటో ఇది చూడు, నీ- ఇది చూడగానే ఇది చూడగానే నీకు నీకు ఫీలింగ్ మంచిగా వస్తుంది.
యా, అవును.
సో స్మైల్ అన్నది if you can practice smile more consciously, It will start creating positive impact in others. So ఇది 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 చాలా కాన్షియస్గా ట్రై చేయాలి. ఇది మాత్రం నాకు ఈ ఫోటో చాలా ఇష్టం.
Okay. <laughs>
సో స్మైల్ అన్నది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే that that will make people unconsciously like you.
Okay.
So నువ్వు కూడా బాగా స్మైల్ చేస్తావు యాక్చువల్గా.
<laughs> Thank you. <laughs>